ఫ్రెండ్స్, భారత్ అలాగే పాకిస్తాన్ జట్ల మధ్య గేమ్ అయితే జరిగింది కదా. అయితే ఊహించని పరిణామాలు చాలా చోటు చేసుకున్నాయి. టాస్ సమయంలో, నేషనల్ యాంథమ్ సమయంలో, మ్యాచ్ గెలిచిన తర్వాత నిజానికి మన భారత్ పాకిస్తాన్ మధ్య మ్యాచ్ అంటే భారతీయులు ఎవ్వరు కూడా యాక్సెప్ట్ చేయలేదు. కారణం ఏంటంటే పెహల్గాం దాడి జరిగింది. అలా దాడి జరిగిన తర్వాత అటువంటి దాయాది దేశంతో మనం ఎందుకు గేమ్ ఆడాలి అని చెప్పేసి చెప్పడం జరిగింది. కానీ ఇది ఐసీసీ టోర్నమెంట్ అవ్వడము, అలాగే చాలా విషయాల్లో ఐసీసీకి బీసీసీఐకి ప్రెషర్ రావటము, ముఖ్యంగా ఇదంతా కూడా ఒక బిజినెస్. మనందరికీ తెలిసిన విషయం ఏంటంటే క్రికెట్ మనకి ఎమోషన్, ఒక అభిమానులకి ఎమోషన్, క్రికెటర్స్కి అదొక వృత్తి. కానీ దీని మీద ఒక ట్రస్ట్, ఒక ఇది నడుస్తుంది, ఒక ఒక ఇది నడుస్తుంది అంటే అధికారులు ఉంటారు, ఒక సంస్థ నడుస్తుంది అంటే మాత్రం ఖచ్చితంగా అది బిజినెస్ తోనే డీలప్ ఉంటుంది. ఎందుకంటే యాడ్ యాడ్కి వాళ్ళకి లక్షల కోట్లలో రెవెన్యూ అనేది వస్తుంది. భారత్ పాకిస్తాన్ కనుక లేకపోతే సినిమానే వేస్ట్ అనమాట. సో అది పక్కన పెట్టేస్తే ఏమైంది నిన్న కనుక చూసినట్టయితే సూర్యకుమార్ యాదవ్ ఒక ప్రత్యేకమైన నిరసన ప్రదర్శించాడు అనమాట అక్కడ. అది ఏంటి అంటే టాస్ సమయంలో దీనికి సంబంధించిన విషయాలన్నీ ఇప్పుడు చాలా వైరల్ అయ్యాయి. అదేంటంటే షేక్ హ్యాండ్ ఇవ్వకపోవటం. అయితే నిజానికి సూర్యకుమార్ యాదవ్ ఏమన్నాడంటే వాళ్ళ జట్టుతోనూ చెప్పాడు, బహిరంగంగా పోస్ట్ మ్యాచ్ ప్రెజెంటేషన్లోనూ చెప్పాడు, అలాగే తను చెప్పింది అక్కడ పాటించాడు. ఏమని అంటే నేను షేక్ హ్యాండ్ ఇవ్వను, this is only game between two teams అంతే, ఇక్కడ ఏం స్పోర్టివ్ స్పిరిట్ లేదు, నేను సెకండ్ ఇవ్వను, నా జట్టుకి నేను అదే చెప్పాను, నా జట్టుకి ఇంకోటి కూడా చెప్పాను, ఒకవేళ మీరు కావాలంటే ఇచ్చుకోండి, నేనైతే మాత్రం ఇచ్చేది లేదని చెప్పేసి చెప్పడం జరిగింది. సో టాస్ వేసే సమయంలో అక్కడ సూర్యకుమార్ యాదవ్ షేక్ హ్యాండ్ అయితే ఇవ్వలేదన్నమాట. At the same time match ఓడిపోయిన మ్యాచ్ ఓడిపోయిన తర్వాత పాకిస్తాన్ ఆటగాళ్ళు కూడా మనకి షేక్ హ్యాండ్ ఇవ్వలేదు, ఇద్దామని ట్రై కూడా చేయలేదు. మనం కూడా సేమ్ పాయింట్ మీద అంటే గెలిచిన తర్వాత కూడా ఎక్కడా కూడా షేక్ హ్యాండ్ అయితే ఇవ్వలేదన్నమాట. టాస్ సమయంలో సూర్యకుమార్ ఇంకొక మాట కూడా అన్నాడు, ఫార్మాలిటీస్ లేవు, నేను మీకు షేక్ హ్యాండ్ ఇవ్వను సారీ అని చెప్పేసి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు అనమాట. సో అది చాలా పెద్ద చర్చనీయాంశంగా మారింది. దీనిపైన చాలా మంది పాకిస్తాన్ దిగ్గజాలు కూడా అంటే షోయబ్ అఖ్తర్ కానీ, వాసిం అక్రమ్ కానీ ఇలాంటి వాళ్ళందరూ కూడా షేక్ హ్యాండ్ ఇవ్వడం తప్పేంటి, మీరు అసలు స్పోర్ట్స్ స్పోర్ట్స్ స్పోర్టివ్ స్పిరిట్ని ప్రదర్శించడం లేదు, ఇది కరెక్టా అంటూ మన భారత ఆటగాళ్ళని నిలదీశారు. మరి ఇదే భారత ఆటగాళ్ళు భారత ఆటగాళ్ళు ఇంకొక పాయింట్ కూడా పాకిస్తాన్ వాళ్ళని ప్రశ్నించవచ్చు. అదేంటంటే ఈ ఆపరేషన్ సింధూర్ పెహల్గం దాడి సమయంలో ఆ పాకిస్తానీ ఆటగాళ్ళు ఎవరైతే ఈ షాహిద్ ఆఫ్రిది కానీ వాసిం అక్రమ్ కానీ ఇటువంటి వాళ్ళు ఏదో ఒక రకంగా మన భారత్ని ఫోకస్ టార్గెట్ చేస్తూ ఆ ప-, పహల్గామ్ దాడి అనేది మా, మా పాకిస్తానీలు చేయలేదు, మీరే మీకు మీరే చేసుకుంటున్నారు, ఆపరేషన్ సింధూర్ మా మీద అనవసరంగా చేశారని చెప్పేసి కామెంట్స్ చేసిన వాళ్ళు ఉన్నారు. సో ఇది ఎట్లా కాదనుకున్నా కూడా మన, మన భారతీయులు ఇరవై రెండు మంది ఆడవాళ్ళ పసుపు కుంకాలకు సంబంధించిన విషయం. ఓకే, అఫ్ కోర్స్ ఐసీసీ టోర్నమెంట్కి సంబంధించి అలా జరిగింది. మన సూర్య గారు కూడా, మన సూర్యకుమార్ యాదవ్ కూడా కెప్టెన్గా పహల్గామ్ దాడికి సంబంధించి మాకు కూడా చాలా బాధగా ఉంది, ఆ, ఆ సం-, ఈ సందర్భం వచ్చింది కాబట్టి చెప్తున్నాను నేను అని చెప్పేసి ఆయన కూడా చెప్పడం జరిగింది. రెండో విషయం ఏంటంటే నేషనల్ యాంథంలో ఘోరమైన అవమానం జరిగిందనమాట. అది ఏంటంటే సాధారణంగా నేషనల్ యాంథమ్కి సంబంధించిన పాట పా-, వేస్తారు, ఏ కంట్రీకి సంబంధించిన నేషనల్ యాంథమ్. కానీ జిలేబీ బేబీ అని చెప్పేసి ఒక బాలీవుడ్ సాంగ్ వేశారు పాకిస్తాన్ నేషనల్ యాంథమ్ ముందు. అయితే ఇది దుబాయ్, ఆ, దుబాయ్ అంటే యుఏఈ స్టేడియం వాళ్ళు సమ్ టెక్నికల్ ఎర్రర్ వల్ల జరగడం జరిగిందనమాట. అంతేకాకుండా వాళ్ళు జనరల్గా ఎలా ఉంటుందంటే వాళ్ళు ఒక అంటే ఏ కంట్రీ అయినా సరే ఫోర్ కొట్టినా సిక్స్ కొట్టినా దానికి సంబంధించిన మోటివేషనల్ పాటలు వేస్తారు. అంటే మన ఇండియా వాళ్ళు ఒక ఫోర్ కొట్టారనుకోండి, మన ఇండియన్ సాంగ్స్కి సంబంధించిన, ఆ, రాముడి వాళ్ళ పాటలు కానీ అలా చేస్తూ ఉంటారు. అలాగే పాకిస్తాన్ ఏదైనా ఫోర్ కొట్టింది లేదా వికెట్ తీసింది అన్నప్పుడైనా కూడా వయా మీడియాగా కొన్ని సాంగ్స్ వేస్తారనమాట వాళ్ళ ఉత్సాహం నింపడానికి. సో పాకిస్తాన్కి సంబంధించి ఏమీ వేయలేదు, భారత్కి సంబంధించి మాత్రం రెండు మూడు మంచి సాంగ్స్ అయితే వేయడం జరిగింది. కా-, అయితే దీని గురించి కూడా దుబాయ్ యాజమాన్యం మీద అంటే యుఏఈ స్టేడియం మీద చాలా మండిపడుతున్నారు. ఎవరు? ఈ పాకిస్తానీ దిగ్గజాలు అనమాట. అంటే ఈ దిగ్గజాలు రెడీగా ఉంటారు ఎవరెవరు ఏం చేసేద్దామా అని చెప్పేసి. ఫస్ట్ పాయింట్ ఏంటంటే సూర్యకుమార్ యాదవ్తో పాటుగా భారత జట్టు ఆటగాళ్ళు సెకండ్ ఇవ్వలేదని చెప్పేసి ఒక ప్రాబ్లం. సెకండ్ ప్రాబ్లం ఏంటి అంటే నేషనల్ యాంథమ్ విషయంలో రాంగ్ సాంగ్ పడింది అనేది వాళ్ళ ప్రాబ్లం. ఓకే, రాంగ్ సాంగ్ పడిందంటే అది వాళ్ళ నేషనల్ యాంథమ్కి సంబంధించి కాబట్టి ఓకే, అలాగే యాక్సెప్ట్ చేద్దాం. మూడో విషయం ఏంటి అంటే, ఆ, మూడో విషయం ఏంటంటే ఇది, ఆ, మాకు మోటివేషనల్గా ఏమి వేయలేదు, పాకిస్తాన్ వాళ్ళు గెలవడం మీకు ఇష్టం లేదా అనేసి వాళ్ళ వాదన అనమాట. మ్యాటర్ ఏంటంటే ఇక్కడ ఎవరు ఏం చేసినప్పటికీ కూడా పాకిస్తాన్ వాళ్ళు మాత్రం వాళ్ళ ఆట గురించి కాకుండా ఇ-, ఇటువంటి ఎక్స్ట్రాల గురించి మాత్రం చాలా ఎక్కువగా మాట్లాడుతున్నారు. అయితే నేషనల్ యాంథమ్ విషయంలో కానీ లేకపోతే దీని విషయంలో కానీ జరిగింది. ఇక మ్యాచ్ విషయంలోకి వచ్చినట్టయితే మ్యాచ్ మాత్రం నిన్న బ్రహ్మాండంగా జరిగింది. అసలు ఫస్ట్ పాకిస్తాన్ వాళ్ళు ఎంత ఇదంటే, అంటే వాళ్ళకి గేమ్ మీద లేదు ఫోకస్. గేమ్లో టాస్ గెలిచిన తర్వాత బౌలింగ్ తీసుకుని ఉంటే వాళ్ళు నిజంగా గేమ్ మీద ఫోకస్ చేసినట్టు. ఎందుకంటే మన జట్టు కెప్టెన్ సూర్యకుమార్ యాదవ్ని కూడా అక్కడ రవిశాస్త్రి ఇంటర్వ్యూ చేసినప్పుడు ఏమన్నారంటే, సూర్యకుమార్ యాదవ్ మేము కనుక టాస్ గెలిచి ఉండుంటే మేము బౌలింగ్ తీసుకునే వాళ్ళం, కానీ మాకు టాస్ ఓడిపోయినా సరే మాకు కావాల్సింది మాకు వచ్చింది, ఈ మ్యాచ్ ఈ పిచ్ మీద ఫస్ట్ బౌలింగ్ చేయడమే కరెక్ట్ అని చెప్పేసి చెప్పాడు అనమాట. అయితే పాకిస్తాన్ వాళ్ళు ఎంత ఆట మీద ఫోకస్ లేకుండా ఉన్నారంటే టూ థౌజండ్ ట్వంటీ వన్ నుంచి కూడా అక్కడ ఫస్ట్ ఎవరైతే బ్యాటింగ్ చేస్తారో వాళ్ళు అసలు గెలిచిన దాఖలాలే లేవు.
అలాంటిది వాళ్ళు ఇరవై రోజుల నుంచి ఆడుతున్నాము, మాకు ఈ పిచ్చులన్నీ బాగా అలవాటు అయిపోయాయి, మేము ఫస్ట్ బ్యాటింగ్ తీసుకుంటేనే గెలుస్తామని చెప్పేసి చెప్పారు. కానీ అలా కాదు, ఎందుకంటే ఓపెనర్లతో పాటు మిడిల్ ఆర్డర్ వాళ్ళు కూడా తడబడ్డారు. కానీ చివర్లో వచ్చిన షాహిద్ ఆఫ్రిది మా షాహిన్ ఆఫ్రిది మాత్రం చాలా ఎక్కువగా సిక్స్లు ఫోర్లు కొట్టాడు. ఎందుకంటే అప్పటికి పిచ్చి నలిగిందనమాట, అప్పటికి బాగా అయింది. సో ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే పాకిస్తాన్ వాళ్ళకి గేమ్ రాలేదు. సో గేమ్ పరంగా వాళ్ళలో ఉన్న సరి తప్పులు సరిదిద్దుకోకుండా ఇలాంటివన్నీ చేస్తున్నారు. రెండో విషయం ఏంటంటే పోస్ట్ మ్యాచ్ ప్రెజెంటేషన్కి సంబంధించి ఆ బా ఆ పాకిస్తాన్ జట్టు కెప్టెన్ అయిన సల్మాన్ అలీ ఆఘా ఉన్నాడు కదా, అసలు అతను చెప్పకుండా మొహం చాటేసి వెళ్ళిపోయాడు. అయితే అతను మొహం చాటేసి వెళ్ళిపోవడం కరెక్ట్ అంట. అందరూ ఏమంటున్నారంటే ఆ అలాగే వెళ్ళిపోవాలి, ఎందుకంటే మీరు సెకండ్ ఇవ్వలేదు, మేము మాత్రం ఎందుకు ఈ రూల్స్ అన్ని పాటిస్తాం అంటున్నారు. పోస్ట్ మ్యాచ్ ప్రెజెంటేషన్ అనేది అభిమానుల కోసం. అభిమానులు అంటే పాకిస్తాన్కి సంబంధించిన అభిమానులు ఉంటారు కదా, వాళ్ళు ఎందుకు వీళ్ళు మ్యాచ్ ఓడిపోయారు, ఎక్కడ తప్పు జరిగింది, రాబోయే మ్యాచెస్ లో వీళ్ళ ప్లానింగ్ ఏంటి, వీటిని దృష్టిలో పెట్టుకుని ఒక స్పీచ్ అయితే ఇవ్వాలి. సో ఇవి ఏమీ ఇవ్వనప్పుడు పోస్ట్ మ్యాచ్ ప్రెజెంటేషన్ మేము ఇవ్వలేదు, మాకు ఇండియా మీద కోపం వచ్చింది అంటే చెరువు మీద కోపం వచ్చి ఎవడొక్కో ఏదో చేయటం ఆపేశాడు అన్నట్టుగానే ఉంటుందన్నమాట ఇది. సో అందుకని సో ఇట్లా ఉంటుంది పరిస్థితులు. ఆ ఇది ఫ్రెండ్స్ నిన్న లేటెస్ట్ అప్డేట్స్ ఈ మ్యాచ్ గురించి. అంటే మ్యాచ్ ముందు టాస్ విషయంలో కానీ, నేషనల్ యాంథమ్ విషయంలో కానీ, అలాగే మ్యాచ్ గెలిచిన తర్వాత కానీ అన్నిటి విషయాల్లో ఇలా ఉంది. కానీ సూర్య సూర్యకుమార్ యాదవ్ షేక్ హ్యాండ్ ఇవ్వకుండా ఒక అద్భుతమైన నిర్ణయం తీసుకున్నాడు. నిజంగా మన జట్టు కెప్టెన్ అనిపించుకున్నాడు. ఆ నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. మరి మీకు ఎలా అనిపించింది అనేది కూడా మా కామెంట్ సెక్షన్లో చెప్పండి. అంతేకాకుండా ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే పాకిస్తాన్ కూడా ఇప్పుడు అసలు ఆ ఏ రకంగా గేమ్ ని చండాలం చేసుకుంది అనేది కూడా వాళ్ళు అసలు కామెంట్స్ చేయట్లేదు. సో వాళ్ళకి ఆట కన్నా అదర్ యాక్టివిటీస్ ఎక్కువ అనమాట. దాని గురించి కూడా మీరు దయచేసి కామెంట్స్ చేయండి. ఈ వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి.